హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈరోజు ఐదు చుక్కల ముగ్గు నేర్చుకుందాం. ఈ ముగ్గు కోసం ఐదు చుక్కలు తీసుకుందాము. మధ్య చుక్క మూడు వచ్చే వరకు చాలా బాగుంటుంది ఈ ముగ్గు. చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది, ఎవరైనా వేయొచ్చు ఈజీగా. కలర్స్తో వేయండి ఫ్రెండ్స్, ఈ ముగ్గు చాలా బాగుంటుంది. ముగ్గుని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ముగ్గు చివరిలో సైడ్ డిజైన్ నేర్పిస్తాను, అందరూ నేర్చుకోండి ఫ్రెండ్స్. మీ వాకిట్లో వేయండి, చాలా బాగుంటుంది. ముగ్గు చివరి చివరి వరకు చూసి ముగ్గు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గులు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము చాలా సింపుల్గా ఉండే సైడ్ డిజైన్ని నేర్చుకుందాము. నేను నేర్పించే ముగ్గులు ముగ్గులు వేయరాని వాళ్ళు కూడా వేసేలాగా ఉంటాయి. అంత సింపుల్గా అంత ఈజీగా నేర్పిస్తాను. అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ముగ్గులను నేర్చుకోండి ఫ్రెండ్స్. ముగ్గుని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ముగ్గు ముగ్గు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you.